ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మరి ఈ దేవీ శరన్నవరాత్రుల్లో చక్కగా మనకి 5వ రోజున లలితా అమ్మవారిది లలితా త్రిపుర సుందరి దేవి 5వ రోజున అలంకరణ అనేటువంటిది చేస్తాము. శరన్నవరాత్రి మహోత్సవాల్లో మరి ఈ ఆశ్వయుజ శుక్ల పంచమి తిథి నాడున మరి లలితా అమ్మవారి యొక్క అలంకరణ అనేది జరుగుతుంది. త్రిపురాత్రయంలో రెండో శక్తి శ్రీ లలితాదేవి. ఈ లలితని త్రిపుర సుందరి అని అంటారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కన్నా పూర్వం నుంచి ఉంది కాబట్టి త్రిపుర సుందరి అని పిలువబడుతోందట. అలాంటి లలితా త్రిపుర సుందరి శ్రీచక్ర అధిష్టాన శక్తిగా, పంచదశాక్షరి మహామంత్రాది దేవతగా తనని కొలిచే భక్తులను, ఉపాసకులను అనుగ్రహిస్తోంది. శ్రీ కనకదుర్గాదేవి ఆలయంలో శంకరాచార్య ప్రతిష్ఠితమైన శ్రీచక్ర మహాయంత్రం ఏదైతే ఉందో ఆ శ్రీచక్రానికి అధిష్టాన దేవత కూడా ఈ లలితా త్రిపుర సుందరీ దేవి. ఘోరమైన దారిద్ర్య బాధల నుంచి ఉపశమనాన్ని కలిగించి మహా ఐశ్వర్యాన్ని ప్రసాదించే చల్లని తల్లి ఈ శ్రీ లలితాదేవి. అలాగే మరి ఇంతకు మునుపు బెజవాడ దుర్గాదేవి ఆలయంలో అమ్మవారికి వామాచార పద్ధతిలో పూజలు జరుగుతూ ఉండేవి. ఆ కాలంలో మరి ఈ ఆలయాన్ని సందర్శించినటువంటి జగద్గురు పరంపరలో మరి పదవ వారైన శ్రీ విద్యాశంకరుల వారు ఇక్కడ ఆ వామాచార పద్ధతిని తొలగించి దక్షిణాచార పద్ధతిలో అమ్మవారికి నిత్యం పూజలు జరిగేలా ఏర్పాటు చేశారు. తన దివ్య సంకల్పంతో ఆలయంలో శ్రీచక్ర యంత్రాన్ని కూడా ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి ఉగ్రస్వరూపంతో చండీదేవిలా ఉన్న దుర్గాదేవి లలితంగా పరమశాంత స్వరూపంతో తనని దర్శించే భక్తులందరినీ కూడా ఆదుకుంటోంది. అందుకని ఇక్కడ శ్రీచక్రానికి నిత్యం లలిత అష్టోత్తరం, లలిత సహస్రనామాలతో కుంకుమార్చన అనేటువంటిది ఆ పూజ చేస్తూ ఉంటారు. ఇక్కడ మూల విరాట్కి శ్రీచక్రానికి భేదమే లేదు. అందుకే శ్రీచక్రానికి పూజ చేస్తే ఆ దేవి మూల విగ్రహానికి పూజ చేసినట్టే అవుతుంది. ఇక్కడ అమ్మవారి ఆలయంలో లలితాదేవి అలంకారంలో లలితా సహస్రనామ స్తోత్రంలో వర్ణించిన విధంగా సచామర రమావాణి విరాజిత అన్నట్టు లక్ష్మీదేవి, సరస్వతీదేవి అటు ఇటు నించుని వింజామరతో సేవిస్తూ ఉండగా మధ్యలో ఉన్న లలితాదేవి చిరునవ్వులు చిందిస్తూ ఒక చెరకుగడను ధరించి శివుడి వక్షస్థలం మీద కూర్చుని అపురూప లావణ్యంతో ప్రకాశిస్తున్న రూపంలో దుర్గమ్మ మనకి దర్శనమిస్తుంది. అలాంటి ఆ లలితా పరాభట్టారికా దేవిని మరి వాస్తవంగా మనందరం కూడా ఎంతో భక్తితో ప్రార్థించాలి. మరి ఈ శివ శక్తైక స్వరూపిణి లలితాంబిక, వాస్తవంగా మనం లలితా సహస్రనామావళి చదువుతూ ఉన్నప్పుడు కూడా ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి, అందరికీ కూడా సుపరిచయమే. అలా ఏంటంటే ప్రతిరోజు కూడా ఒక్కొక్క అలంకరణ అనేటువంటిది అమ్మవారికి మనం నిర్వహిస్తూ ఉంటాం. ఈ లలిత అయితే ఈ అమ్మవారిని మనము ప్రాతఃస్మరామి లలితా వదనారవిందం బింబాధరం పృథుల మౌక్తిక శోభినాశం ఆకర్ణ దీర్ఘనయనం మణికుండలాఢ్యాం మందస్మితం మృగుమదోజ్వల ఫాలదేశం అని ఓం శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవతాయై నమః అని చెప్పేసి మరి అమ్మవారిని మనం చక్కగా పూజిస్తూ ఉంటాము, ఆరాధిస్తూ ఉంటాము. శ్రీ శివ శక్తి స్వరూపిణ్యై నమః అని చెప్పేసి మనం లలితాంబికాని చక్కగా ఈ విధంగా ఆరాధిస్తుంటాం, పూజిస్తూ ఉంటాము. వాస్తవంగా ఈ లలిత అమ్మవారి యొక్క సహస్రనామావళి కావచ్చు, అష్టోత్తర శతనామావళి కావచ్చు, అందరూ కూడా మ్యాక్సిమం పీపుల్ కూడా సుపరిచయము, చక్కగా చదువుతూ ఉంటారు. కుంకుమార్చన చేస్తూ చక్కగా చదవండి నాన్న. ప్రతిరోజు కూడా కనీసం 3 సార్లైనా సరే మీరు లలితా సహస్రనామావళిని చదవండి. అద్భుతమైన ఫలితాలు నాన్న, ఇంత అంత అని కాదు, వెలకట్టలేనంత ఫలితాలు మనం స్వయంగా చూడగలుగుతాం. మరి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహము అనేది మనందరికీ కూడా సంప్రాప్తిస్తుంది. మరి ఆ అమ్మవారికి గారెలు, బూరెలు, పులిహోర, మహానైవేద్యం ఇన్ని చక్కగా మరి నైవేద్యం పెట్టటము అనేటువంటిది చాలా చాలా మంచిది. అలాగే లలిత అమ్మవారికి మరి కొంతమంది కొన్ని రకాలుగా మరి ఆ వర్ణం కలిగినటువంటి చీరను కడుతూ ఉంటారు. కొంతమంది ఆరెంజ్ కలర్ కడతారు, కొంతమంది ఎరుపు రంగు కడతారు, ఆకుపచ్చ రంగు కడతారు, యథార్థంగా నాన్న గంధం రంగు కడతారు, పసుపు రంగు కడతారు. మరి ఏ వర్ణమైనా పర్వాలేదు. మరి మనం ఆ అమ్మవారికి మరి ఈ రోజున అంత చక్కగా భక్తి శ్రద్ధలతోటి పూజ అనేటువంటిది చేయటము, నైవేద్యం పెట్టటము, అది ప్రసాదంగా స్వీకరించటము, చిన్న పిల్లలకి కూడా చక్కగా మనము మరి బాలికలకి చక్కగా పూజ అనేటువంటిది ఆ చిన్న పిల్లల్ని మనం అమ్మవారిగా భావించి మనం పూజ చేస్తూ ఉంటాము. మీకు ఆ డిఫరెన్స్ కూడా తెలుస్తుంది నాన్న. మనం ఆ విధంగా పూజ చేస్తూ ఉంటే ఆ తర్వాత అద్భుతమైన ఫలితము అనేటువంటిది ప్రాక్టికల్గా చూడగలుగుతారు. ఒకటి చెప్పిన దానికంటే కూడా యథార్థంగా మీరు ఆచరించి చూడండి, అద్భుతమైన ఫలితం పొందుతారు నాన్న. వాస్తవంగా లలిత అమ్మవారిని ఈ విధంగా ఆరాధించటము. అలాగే ఈ దసరా నవరాత్రుల్లో రోజు ఒకళ్ళ ఇంట్లో చొప్పున కూడా లలితా పారాయణం చేస్తూ ఉంటారు. వాస్తవంగా అది చాలా చాలా మంచిది, మంచి అవేర్నెస్ అది యథార్థంగా. మరి ఎవరిళ్లలో వాళ్ళు అని కాకుండా కొంతమంది ఓ 15-20 మంది కలిసి ఒకళ్ళ ఇంటికి వెళ్ళడం చేయటము, మళ్ళీ సాయంత్రం పూట మరొకరి ఇంట్లో చేయటం, అలా మరి రోజుకు ఒక ఇద్దరు ముగ్గురు ఇళ్లలో కనుక చక్కగా ఆ విధంగా కనుక చేస్తుంటే ఆ పాజిటివ్ ఎనర్జీ, ఆ వైబ్రేషన్స్ వలన మీకు యథార్థంగా నాన్న ఇంట్లో అంతమంది ముత్తైదులు అమ్మవార్లు వచ్చి కూర్చున్నట్టు మీ ఇంటికి వాళ్ళకి చక్కగా బొట్టు పెట్టి తాంబూలం అనేది ఇవ్వండి. మీరు ప్రసాదంగా ఇంత పులిహోరనో ఏది పెడతారో అది అక్కడ కూర్చొని తినమనండి. ఇంట్లో అట్లా ఎంగిలి పడడం అనేది చాలా మంచిది నాన్న. ఇంట్లోనే అక్కడ పెట్టండి, చక్కగా కూర్చోబెట్టి వడ్డన చేయండి, వాడు తింటారు. వాడు తింటే స్వయంగా అమ్మవారే వచ్చి కూర్చుని తిన్నంత చక్కని ఫలితం మీకు అందరికీ కూడా సంప్రాప్తిస్తుంది. ఇచ్చి చక్కగా భోజనము లేదా ప్రసాదము పులిహోర ఏదన్నా సరే ఇంత అందరికీ కూడా పెట్టండి. పెట్టి బొట్టు పెట్టి కాస్త గాజులు, మీ శక్తి కొద్దీ తాంబూలము అనేది మీ శక్తి కొద్దీ నాన్న, ఇంత అంత ఇదే అనేం కాదు. చక్కగా మీరు మీ శక్తి కొద్దీ కూడా ఆ అమ్మవార్లందరికీ కూడా వాళ్ళనే మన అమ్మవారిగా భావించి మనం ఇస్తాము కాబట్టి మీరు మరి ఈ విధంగా వాళ్ళకి తాంబూలము అనేది సమర్పించడం చాలా చాలా మంచిది. వాళ్ళ ఆశీస్సులు తీసుకోవడం కూడా ఇంకా ఇంకా మంచిది నాన్న, ఉత్తమోత్తమం. అలా మరి ఆ అమ్మవారిని మనం అర్చించేట పూలు రంగులు కూడా అనేటువంటిది చామంతి పువ్వులు కావచ్చు, కనకాంబరం పువ్వులు కావచ్చు, తామర పువ్వులు కావచ్చు. ఆ విధంగా మరి ఒక చెరకు గడ చక్కగా వాస్తవంగా లలిత అమ్మవారు అనగానే మరి చేతిలో మనకి చెరకు గడ కనిపిస్తుంది. చక్కగా చెరకు గడ అనేటువంటిది కూడా ఆ అలంకరణలోనే ఇప్పుడు వాస్తవంగా మాకు కూడా మా ఆఫీసులో మా కార్యాలయంలో రోజు కూడా ఒక్కొక్క అలంకరణ అనేది చేస్తూ ఉంటాము. చక్కగా మనకు అమ్మవారే వచ్చి కూర్చుంది అన్నట్టుగా ఉంటుంది ఆ అలంకరణ అనేటువంటిది. రోజు రోజుకి కూడా ఆ కళ అనేటువంటిది కూడా పెరుగుతుంది నాన్న. మొదటి రోజు కంటే రెండో రోజు, రెండో రోజు కంటే మూడో రోజు. మరి ఈ నవరాత్రులు కంప్లీట్ అయిపోయిన తర్వాత అది తీసేయాలంటే చాలా దుఃఖం అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది. మన ఇంట్లో వచ్చి కూర్చున్నట్టుగా అనిపిస్తుంది. అవన్నీ తీయాలంటే కూడా వాస్తవంగా తెలియజేస్తున్నా చాలా బాధ అనిపిస్తుంది అవి తీసేయటము అనేటువంటిది. ఆ తర్వాత మరి తప్పనిసరిగా కదిలించాలి, తీయాలి అంటే మనం అంత లీనమై ఉంటాం అందులో. మరి ఆ విధంగా అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మనందరి మీద కూడా ఉంటుంది నాన్న. ఈ విధంగా చక్కగా ప్రతిరోజు లలితా సహస్రనామావళి చదవండి, ఆరోగ్యం బాగుంటుంది, అలాగే ఆర్థికంగా కలిసి వస్తుంది, మానసికంగా బాగుంటుంది. యథార్థంగా డబ్బు ఒక్కటే కాదు నాన్న కలిసి రావటము అని అంటే, మానసికంగా కూడా సంతోషం ఉండాలి ఎప్పుడు కూడా. అలాగే డబ్బుకి కూడా లోటు ఉండదు, ఆరోగ్యం బాగుండాలి. అమ్మవారు మనందరికీ కూడా మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తే చాలు. ఈ విధంగా మరి అమ్మవారిని ఈ నవరాత్రుల్లో కూడా ఈ విధంగా ఆరాధిద్దాము. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.